ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే. మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
ఎస్ సార్, అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ 3 మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన 12.
వాళ్ళకి అదే ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట.
నమస్కారం ప్రేక్షకులందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అనగానే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి ఆ సంవత్సరం ఎలా ఉండబోతోంది, అసలు జీవితంలో వాళ్ళ కెరీర్ పరంగా కానీ, లేకపోతే వ్యాపార పరంగా కానీ, ఆర్థిక విషయాలలో కానీ, ఇంకా చెప్పాలంటే ఆరోగ్య సంబంధమైన విషయాలలో, సంతాన సంబంధమైన విషయాలలో, పెట్టుబడులలో, దీర్ఘకాలిక పెట్టుబడులలో, లేకపోతే ప్రయాణాలు చేసే విషయంలో, విద్యలకు సంబంధించిన అంశాలలో, ఇలా ఇత్యాది అంశాల మీద ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే సాధారణంగా ఎవరైనా సరే నూతన సంవత్సరం అనగానే మనకి ఉగాదిని తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఆంగ్ల నూతన సంవత్సరం అంటూ మొదలుపెట్టాం కాబట్టి ఇక్కడ న్యూ ఇయర్కి మనం తీసుకుంటున్నట్టుగా ఇది 2026 సంవత్సరం మొత్తంలో 12 రాసుల వాళ్ళకి కూడా తమ తమ విషయాలలో, అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వారి యొక్క వృత్తి, వ్యాపారం, ఆర్థికం, అంతేకాకుండా వ్యాపారాలతో పాటు ప్రయాణాలు, విద్య, సంతానం, అభివృద్ధి, ఇంకా మిగిలిన విషయాల్లో కూడా వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నది క్లుప్తంగా తెలుసుకోవడానికి ఒకటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ప్రతి వాళ్ళల్లో కూడా ముఖ్యంగా స్త్రీలకు ఎలా ఉంటుంది, కళారంగం ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందని ప్రతి రాశి వాళ్ళకి అది కూడా చాలా ఇంట్రెస్ట్ అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే దాంట్లో క్లుప్తంగా 12 రాసుల వారికి ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకోవడం. అయితే ఎప్పుడైనా సరే జ్యోతిష పరంగా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవడంలో అర్థం ఏంటి అంటే దాని ప్రకారం ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, ఎదురవుతున్న ఇబ్బందుల్ని అధిగమించే శక్తిని మనం పెంపొందించుకోవడానికి చేసే ప్రయత్నాల కోసం కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇది ఒక క్యాలెండర్ లాంటిది అనమాట. ఈ సంవత్సర ఫలితాల్లో సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు ప్రతి రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందన్న విషయాల్లో ముందుగా ఆ విషయాన్ని తెలుసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉంది అన్న విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. ఈ ప్లానెటరీ పొజిషన్లో కూడా అంటే గ్రహ సంచారాలు అని చెప్పుకుంటాం కాబట్టి ఈ గ్రహ సంచారాల్లో ముందుగా అన్ని రాశుల వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహాన్ని తీసుకున్నట్లయితే గురుగ్రహం అనేది విద్యకి, అలాగే సంతానానికి, అభివృద్ధికి, కుటుంబానికి, ఆర్థిక విషయాలకి అన్నిటికీ సంబంధించి గురుణ్ణి మనం చాలా శుభగ్రహంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి గురుగ్రహానికి సంబంధించి ఎన్నో కారకత్వాలు ఉంటాయి. అంటే విశేషించి ఆయనకి సంబంధించిన విషయాల్లో వ్యక్తి యొక్క అభివృద్ధికి సంబంధించిన ఆర్థిక, సంతాన, అలాగే అన్ని రకాల విషయాల్లో కూడా ఆయన యొక్క ఇది చాలా అనుగ్రహం కోరుకుంటాం. అయితే ఈ యొక్క గురుగ్రహానికి సంబంధించి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఆయన జూన్ దాకా కూడా మిథున రాశిలో సంచారం చేస్తారు. అలాగే జూన్ నుంచి అక్టోబర్ 31 దాకా కర్కాటక రాశి తన ఉచ్చ రాశిలో ఆయన ప్రయాణం చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ 1 నుంచి సంవత్సరాంతం దాకా అంటే ఈ రెండింగ్ దాకా కూడా తీసుకున్నట్లయితే ఆయన దానికి సింహరాశిలో ప్రయాణం చేయడం జరుగుతుంది. అంటే మూడు రాసుల్లో గురుగ్రహ మార్పు అనేది మనం ఒకటి చూస్తాం. అయితే శని భగవానుని కనుక తీసుకున్నట్లయితే ఆయన సంవత్సరం అంతా కూడా 2026 మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది. ఇక రాహుకేతువులను తీసుకున్నట్లయితే సంవత్సరం 2026 స్టార్టింగ్ నుంచి దాదాపు డిసెంబర్ దాకా వాళ్ళిద్దరూ కూడా రాహువు కేతువు రెండు కూడా కుంభరాశిలోను రాహువు, అలాగే మనకి సింహరాశిలో కేతువు సంచారం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా డిసెంబర్లో తర్వాత కొంతకాలం తర్వాత అది మళ్ళీ మనకి మకర రాశిలోకి రాహువు, అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో కేతు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ప్లానెటరీ పొజిషన్ ఆధారంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక్కొక్క రాశి వారి మీద దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అంటే అన్న విషయాన్ని తీసుకున్నప్పుడు కుంభరాశి వారికి 2026వ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా వ్యాపారస్తులకైనా, కెరీర్ పరంగా తీసుకున్నా, లేకపోతే వ్యాపార పరంగా తీసుకున్నా, ఆర్థిక విషయాలలోనూ, విద్యాపరమైన అంశాలలోనూ, సంతానపరమైన విషయాల్లోనూ, అభివృద్ధికి సంబంధించిన విషయాలు, ప్రయాణాలు, విద్య మొదలైన విషయాలలో ఈ సంవత్సరం వీరికి ఎలా ఉండబోయే అవకాశం ఉందన్న విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే ముఖ్యంగా కుంభరాశి వారికి 11వ ఇంటికి 2వ ఇంటికి అధిపతి అయిన ఈ గురుడు వీరికి సంవత్సరం ప్రారంభం నుంచి జూన్ దాకా పంచమ స్థానంలో మొదటి 3 నెలలు రిట్రాగ్రేషన్లో ఉండడం అనేది, దానివల్ల ముఖ్యంగా వీరికి ఎలా ఉంటుందంటే లాభాల విషయంలోనూ కుటుంబపరమైన విషయాల్లోనూ వీరికి మంచి ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా ఆలోచనలు మంచివి అయినా లాభదాయకంగా ఉండే ఆలోచనలు వచ్చినప్పటికీ ముఖ్యంగా లాభాల విషయంలో కుటుంబపరమైన విషయాల్లో వీరికి అస్వతంత్ర భావన ఏర్పడే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది ముఖ్యంగా. అంటే ఇక వాటికి సంబంధించి ఇబ్బందులు క్లేశాలు కలిగే అవకాశం ఉందంటే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కావచ్చు, కుటుంబపరమైన అభివృద్ధి విషయంలో కావచ్చు, వీరి యొక్క నిర్ణయాల వల్ల కొన్ని సందర్భాల్లో ఈ రకమైన క్లేశాలకు గురయ్యే అవకాశం అనేది ఒకటి. అదేవిధంగా వీరికి మొదటి 3 నెలలు కూడా ఎప్పుడైతే గురుగ్రహం రిట్రాగ్రేషన్లో ఉంటుందో ఆ సమయంలో ఆలోచనలు, కుటుంబం, అలాగే అభివృద్ధి, వ్యక్తిత్వం, వ్యక్తిగత గౌరవం, ఆర్థిక సంబంధమైన అంశాలు, రావాల్సిన లాభాలు అవన్నీ కూడా పూర్తి స్థాయిలో కాకుండా వాటికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ స్థాయి ఫోకస్ చేస్తారు. అంటే ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, సంతానం, ఆలోచనలు. తదుపరి సమయం వీరికి జూన్ దాకా ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి, ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి, వ్యక్తిగత గౌరవం పెరుగుతుంది, పని మీద శ్రద్ధ పెరుగుతుంది, రావాల్సిన లాభాలు సమయానికి అందుకోగలుగుతారు. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. కానీ మొదటి 3 నెలల్లో మాత్రం తండ్రికి సంబంధించిన విషయాలు, ఆర్థిక విషయాలు, రావాల్సిన లాభాలు మొదలైన విషయాల్లో కొంత ఘర్షణాత్మకమైన వైఖరి ఉండే అవకాశం కనబడుతుంది. ఇక తదుపరి వీరికి ఎప్పుడైతే జూన్ నుంచి అక్టోబర్ దాకా నడిచిన సమయంలో గురుగ్రహం వీరికి షష్ఠ స్థానంలో ప్రవేశించడం జరుగుతుందో అది ఉచ్చరాశి కూడా కావడంతో ప్రత్యర్థుల మీద విజయం సాధించడం, తీసుకున్న నిర్ణయాలలో వీరికి అనుకూలతలు ఏర్పడడం, ఆశించిన విషయాలలో అంటే శ్రమతో కూడిన విషయాలలో వీరికి అధికంగా ఆశించిన విధంగా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు లాంటివి లభ్యమవ్వడం, కెరీర్ పరంగా తీసుకున్నట్లయితే వృత్తిపరంగా అభివృద్ధికరంగా ఉండే అవకాశం అనేది తప్పనిసరిగా కనబడుతుంది ఆ సమయంలో. అంటే అప్పటిదాకా ఆలోచనలతోనే ఉన్నది జూన్ తర్వాత వృత్తిపరమైన అభివృద్ధి, అదేవిధంగా వృత్తితో పాటుగా వ్యక్తుల మీద ప్రత్యర్థుల మీద విజయ సాధన, పూర్వపు రుణాలు ఏమన్నా ఉన్నా వాటిని తీర్చేయడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తారు, ఆరోగ్యపరంగా దినచర్యలో మార్పులు చేసుకుంటారు. అదేవిధంగా ఆకస్మికమైన ఖర్చులు అయినప్పటికీ అది అభివృద్ధి కొరకు చేసుకునే ఖర్చులు అయ్యే అవకాశం అనేది ఒకటి గోచరిస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా మాట విలువ కానీ, కుటుంబానికి సంబంధించిన విషయాలు కానీ, ఆర్థిక విషయాల మీద కానీ అధిక శాతం ఫోకస్ చేసే అవకాశం, అంటే ఫైనాన్షియల్ డెవలప్మెంట్ కోసం చేసే ప్రయత్నాలు లాంటి వాటికి సంబంధించిన సమయంగా, కుటుంబ రిలేషన్ సంబంధించిన సమయంగా కూడా దీన్ని మనం భావించవచ్చు. తదుపరి నవంబర్ డిసెంబర్ సమయంలో ఎప్పుడైతే సప్తమ స్థానంలో గురుగ్రహం ప్రవేశించడం జరుగుతుందో సామాజిక సంబంధాలు, వ్యాపార వ్యవహారాలు మొదలైన వాటి మీద దృష్టి కేటాయిస్తారు. రావాల్సిన లాభాలు అనుకూలంగా ఉంటాయి, ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా వ్యక్తిగత విషయాల మీద శ్రద్ధ వహిస్తారు. వ్యక్తిగతంగా తీసుకునే నిర్ణయాల విషయంలోనూ అలాగే వ్యక్తుల యొక్క సహకారం ఆశించిన స్థాయిలో అందుతుంది. సజ్జన సహకారంతో అనుకున్న పనులను నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. దగ్గర ప్రయాణాలకి అవకాశం కూడా ఉన్న సమయంగా కూడా దీన్ని మనం భావించవచ్చు. అదేవిధంగా తోబుట్టువులతో, కుటుంబ సభ్యులతో కొంతవరకు వ్యవహారం అనుకూలంగా ఉండే అవకాశం కనబడుతుంది. కమ్యూనికేషన్ కూడా అనుకూలంగా ఉండే సమయంగా దీన్ని మనం భావించవచ్చు. అయితే ఈ యొక్క శని భగవానుడు సంవత్సరం అంతా కూడా వీరికి ద్వితీయ స్థానంలో సంచరించడం అనేది, అదేవిధంగా వీళ్ళకి ఏలినాటి శని చివరి ఫేజ్లో కూడా వచ్చేయడం వల్ల ఈ సమయంలో ఏంటంటే ఇప్పటిదాకా ఏర్పడ్డ విషయాలలో కొంత వీళ్ళకి అనుకూలతలు ఏర్పడే అవకాశం అయినప్పటికీ కూడా ముఖ్యంగా వీరి యొక్క ఫోకస్లో అధిక శాతం ఆర్థిక విషయాల్లో లాభదాయకంగానే ఉన్నప్పటికీ, ఆర్థికంగా అభివృద్ధికరంగానే ఉన్నప్పటికీ కుటుంబ విషయాలలో అపార్థాలకు అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. మాటల వల్ల ఇబ్బందులు, కుటుంబ విషయాల్లో ఇబ్బందులు, వాగ్దానాల వల్ల ఇబ్బందులు లాంటివి ఏర్పడడం, కుటుంబ సభ్యులతో అపార్థాలని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేయాలి. ముఖ్యంగా తల్లి, అలాగే గృహం, వాహనం మొదలైన వాటి మీద అధిక శాతం దృష్టి కేటాయిస్తారు. ఆరోగ్యం మీద తగిన శ్రద్ధ వహిస్తారు. ఆకస్మికమైన ఖర్చుల్ని అధిగమించడానికి ప్రయత్నాలు లాంటివి చేస్తారు. రావాల్సిన లాభాలు మీ ఆలస్యమైనా వీరు అందుకునే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. ఇక రాహుకేతువుల వల్ల మీకు ముఖ్యంగా సాంఘిక సంబంధాల విషయంలో తగిన శ్రద్ధతో ముందుకు వెళ్ళాలి. నాయకత్వ లక్షణాలు, పౌరుషం అధికంగా ఉండడం, మీ విషయాల మీద మాత్రమే మీరు శ్రద్ధ వహించడం, సాంఘిక సంబంధాల మీద దృష్టి కొంతవరకు తక్కువగా ఉండడం బట్టి సామాజిక సంబంధాల్లో, భాగస్వామ్య వ్యవహారాల్లో కొంత అభిప్రాయ భేదాలకు కూడా అవకాశం ఉంటుంది కనుక దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. కుటుంబ సభ్యులతో, మీకు ఆత్మీయులైన వ్యక్తులతో సమయాన్ని అధికంగా గడపడానికి కూడా ప్రయత్నాలు లాంటివి చేయాలి. ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి చేసినట్లయితే చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం లాంటిది కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కుంభరాశి వారికి ఓవరాల్గా ఈ సంవత్సరం తీసుకున్నప్పటికీ వీరికి ఆర్థిక విషయాలు, అలాగే కుటుంబ వ్యవహారాల్లో అంటే ఖర్చులు నియంత్రించుకోవాల్సిన ప్రయత్నాలు మాత్రం చేయాలి. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉన్నా ఖర్చులు అధికంగా ఉండే అవకాశం అనేది కనబడుతుంది. అదేవిధంగా సంతాన వర్గం ఆలోచనల మీద అధిక శాతం దృష్టి కేటాయిస్తారు. కెరీర్ పరంగా తీసుకున్నా కూడా వీళ్ళకి అభివృద్ధికరంగా ఉండే అవకాశం అనేది కనబడుతుంది జూన్ నుంచి అక్టోబర్ దాకా. అదేవిధంగా భాగస్వామి వ్యవహారాలు, జీవిత భాగస్వామితో అనుబంధాలు, రావాల్సిన లాభాలు ఇవన్నీ కూడా నవంబర్ డిసెంబర్ సమయంలో కనబడే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. కాబట్టి ఏ విధంగా చూసినా ఏలినాటి శని యొక్క ప్రభావం చివరి చివరకు వచ్చేసిన రీత్యా కూడా వీరికి ఆశించిన విషయాల్లో అనుకూలతలు, అభివృద్ధి ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా దృష్టి కేటాయించవలసింది కుటుంబం యొక్క అపార్థాల విషయంలో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. ఆర్థిక లాభాన్ని సద్వినియోగపరచుకోవాలి. అనవసరమైన ఖర్చుల్ని నియంత్రించుకోవాలి. ముఖ్యంగా ఈ 2026లో ఈ యొక్క విద్యార్థుల విషయాన్ని కనుక పరిగణలోకి తీసుకున్నట్లయితే విద్యా సంబంధమైన విషయాల మీద దృష్టి గట్టిగా కేటాయించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కళారంగం మొదలైన వారందరికీ కూడా స్త్రీలకి అనుకూలమైన సమయంగానే భావించవచ్చు. అదేవిధంగా వ్యవసాయదారులకి ఒడిదుడుకులు ఉండే అవకాశం అనేది అధికంగా కనబడుతుంది కాబట్టి ఆ విషయంలో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి ఈ సంవత్సరంలో. ఇక మీడియా రంగం వారికి సామాన్యంగా ఉండే అవకాశం కనబడుతుంది. రాజకీయ నాయకులు వాగ్దానాలని నిలబెట్టుకోవడానికి ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మనం ఈ 12 రాసుల వారికి సంబంధించి 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నది జనరలైజ్డ్గా చెప్పుకున్న గోచార ఫలితాల భాగంగా మనం చెప్తాం. ఎందుకంటే ప్రధాన గ్రహాలని తీసుకొని ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నదానికి 2026 సంవత్సరంలో మనం చెప్పుకోవడం జరిగింది. కానీ ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు, అంతర్దశలు కూడా ప్రధానం. వాటితో కలుపుకొని ఈ గ్రహ గోచారాలని కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప, మనకి నడిచే దశలు అంతర్దశలు అనుకూలంగా ఉన్నప్పుడు గ్రహ గోచారాల్లో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతాము. కాబట్టి మనం ఏది చూసుకున్నా కూడా ఎప్పుడైనా సరే మనకి నడిచే దశలు, అంతర్దశలు, వాటి బలబలాలు, అదేవిధంగా మన గ్రహ గోచారాలు అన్నిటినీ కలుపుకొని ముందుకు వెడుతున్నప్పుడు మనకి నడిచే దశలు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే గోచారరీత్యా ఎదురవుతున్న ఫలితాల్లో స్వల్ప సమస్యలున్నా వాటిని అధిగమించడం సులభతరంగా ఉంటుంది. అదేవిధంగా మనకి నడిచే దశల్లో చిన్నపాటి సమస్యలున్నా గోచారరీత్యా బలంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించిన పరిహారాల రూపంలో, శ్లోకాల రూపంలో కావచ్చు, దేవాలయ సందర్శన కావచ్చు, మీరు మీ మీ వ్యక్తిగత దేవతా సందర్శన, దేవతా ప్రార్థనల ద్వారా కూడా సమస్యల్ని అధిగమించడానికి తగిన విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడం బట్టి గోచార ఫలితాలని మన యొక్క నడిచే దశలు, అంతర్దశల ఫలితాలతో సమన్వయపరుచుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మంచి ఫలితాలు ఏర్పడతాయని మనం ఇక్కడ భావన చేయాలి. నమస్కారం.